ట్రిపుల్ ఆర్గా ఏపీ రాజకీయాల్లో పేరు తెచ్చుకున్న రఘురామ కృష్ణంరాజుకు ఎట్టకేలకు ఒక కీలకమైన పదవి దక్కుతుంది. ఆయనకు ఉప సభాపతి పదవిని ఇచ్చేందుకు టీడీపీ అధినేత ముఖ్యమంత్రి కూటమి పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో అంగీకరించారు అని అంటున్నారు. డిప్యూటీ స్పీకర్ పదవికి ఎంతో మంది పేర్లు వచ్చినా వాటిని పరిశీలించినా కూడా బాబు మనసు మాత్రం రఘురామ కృష్ణంరాజు మీదనే ఉంది అని అంటున్నారు. దాంతో రాజుగారు ఏపీ శాసనసభలో ఉప సభాపతి అవడం నూరు పాళ్లు ఖాయమని అంటున్నారు. నిజానికి 5 ఏళ్ల పాటు వైసీపీ ప్రభుత్వం మీద, జగన్ మీద తీవ్ర విమర్శలు చేయడమే కాకుండా రాజకీయ రచ్చబండను ఢిల్లీ వేదికగా నిర్వహించి ఏపీలో వైసీపీ అనుకూల వాతావరణాన్ని పూర్తిగా ప్రతికూలంగా మార్చిన వారిలో రఘురామ కూడా కీలకంగా ఉంటారు. ఆయన ఎంపీ అయినా కేంద్ర మంత్రి కావాలని తలిస్తే విధి మరోలా తలించింది. దాంతో ఆయన ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యేగానే ఉండిపోయారు. 5 నెలలు ప్రభుత్వ పాలన సాగుతున్నా ఆయనకు ఏ పదవి దక్కలేదు. మంత్రి కావాలనుకున్నారు, స్పీకర్ సీటు వైపు చూశారు, టీడీడీ చైర్మన్ పోస్టు కోసం కూడా చూశారు. కానీ ఏవీ దక్కలేదు. దాంతో ఇటీవల ఆయన ఒక యూట్యూబ్ ఛానల్లో సైతం తన ఆవేదనను వెళ్లగక్కారు. జస్ట్ ఎమ్మెల్యేను అంటూ ఆయన తనలోని ఫైర్ని చెప్పకనే చెప్పేశారు. మరి కూటమి పెద్దలకు రాజుగారి మనసులోని బాధ అయినా హృదయానువాదం అర్థమయ్యాయో ఏమో కానీ వెంటనే ఆయనకు కీలకమైన పదవి వరించి వచ్చేసింది. స్పీకర్ పదవి అనుకుంటే డిప్యూటీ స్పీకర్ అయింది. అయితే కేబినెట్ ర్యాంక్ పదవిగానే ఈ పోస్టు ఉంటుంది. ప్రోటోకాల్కి మర్యాదలకు తక్కువ ఉండదు. ఏమీ లేని కానీ విధంగా ఉండటం కంటే రాజ్యాంగబద్ధ పదవిలో కూర్చోవడం బెటర్. మొత్తం మీద రఘురామకు ఆలస్యమైన న్యాయం జరిగింది అని అంటున్నారు.